హలో గాయస్, ఇవాళ అయితే నేను చేలోకి వెళ్తున్నాను. మా అమ్మ మా నాన్న ఇవాళ మందు చల్లుతున్నారనమాట మొక్కజొన్నకి. సో అందుకని నేను కూడా వీడియో తీసుకున్నట్టు ఉంటుంది అండ్ చూద్దాము ఎలాగుందో. వచ్చినప్పటి నుంచి చూడలేదు చేను. లాస్ట్ ఇయర్ మొక్కజొన్న వేసినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ గింజలు విత్తనాలు వేసినప్పుడు నేను కూడా వెళ్ళాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఆ తర్వాత ఇయర్ వేయలేదు. ఆ తర్వాత ఇయర్ వరి అండ్ మినుములు అవి వేసారు. మళ్ళీ ఈ ఇయర్ వేస్తున్నారనమాట. ఈ ఇయర్ విత్తనం వేసినప్పుడు నేను లేను, అప్పుడు నేను రాజస్థాన్లో ఉన్నాను. ఇప్పుడేమో మందు రెండోసారి అనమాట, ఇది రెండోసారి జల్లుతున్నారు. అప్పుడు నేను కూడా వస్తానంటే మా అమ్మతో పాటు వెళ్ళాను అనమాట, మా నాన్న మా అమ్మతో పాటు. అండ్ ఇక్కడ మందు జల్లుతున్నారు కదా, మా అమ్మ మందు కలుపుతుంటే నేను హెల్ప్ చేస్తానని ఇలాగ గుడ్డ కట్టుకుంటున్నాను. మా అమ్మ వెనక్కి కట్టొద్దు, నాలాగా ముందుకు కట్టుకో, నీ చెవులకి ఎండ తగలకుండా ఉంటుందని అలా చెప్తుంది. సో ఇది వరకు నేను ఒకసారి ఒక వీడియో చిన్నది షార్ట్ చేశాను అనమాట, వాకింగ్కి వెళ్ళినప్పుడు. అది మా అమ్మతో పాటు ఇలాగ సరదాగా వెళ్ళాము, నేను కూడా రైతు బిడ్డని అని. సో నేను అంటే ఒక షార్ట్ చేసినప్పుడు ఒకళ్ళు కామెంట్ చేశారు దానికి, రైతు బిడ్డవా, రైతు పని అంటే ఏంటో తెలుసా నీకు, వాకింగ్ చేయటం కాదు, ఒకసారి రా నేను చూపిస్తాను రైతు పని అంటే ఏంటో అని. అఫ్కోర్స్ రైతు బిడ్డను, రైతుకు కోడల్ని, మాకు రెండు వైపులా మాకు రైతులే కాబట్టి నాకు పనులు తెలుసు, నేను చిన్నప్పుడు చేశాను. సో ఇలా నేను చేసేటప్పుడు నాకు చిన్నప్పుడు కూడా గుర్తొచ్చాయి అనమాట. మాకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అలాగా ఉన్నప్పుడు మాకు అంటే బాగా ఊహ తెలిసి అన్నీ ఉన్నప్పుడే, అంత మాకు ఉన్న కుటుంబం ఏం కాదు, మేము మిడిల్ క్లాస్ కుటుంబమే. సో అప్పుడు సెలవులు వస్తే చాలు నేను, మా అన్నయ్య, మా అక్క ముగ్గురం కలిసి మా అమ్మ చెప్పినా వినేవాళ్ళం కాదు, పనికి వెళ్ళే వాళ్ళమే. అప్పుడంతా ముప్పై రూపాయలు ఈవినింగ్ మార్నింగ్ ఎయిట్ నుంచి సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ వరకు ముప్పై రూపాయలే అనమాట. మేము ముగ్గురం వెళ్తే తొంభై రూపాయలు వచ్చాయి. సో మా అమ్మ మా నాన్న చెప్పినా వినేవాళ్ళం కాదు, వెళ్ళిపోయే వాళ్ళం అనమాట ముగ్గురం కలిసి. అంటే మిమ్మల్ని ఎవరు పిలిచారంటే మమ్మల్ని ఒక్కళ్ళే ఒకళ్ళు పిలిచేవాళ్ళు. సెలవు వస్తే చాలు అసలు రాండి రాండి అని తీసుకెళ్ళేదనమాట తను. అంటే మాకు మాటలు చెప్పుకుంటూ ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ పనిచేసేది, అంటే బాగా హుషారుగా పనిచేసే వాళ్ళమని, చిన్నపిల్లలం కదా. సో తీసుకెళ్ళేది. సాయంత్రం నైన్ ఫైవ్ దాకా వచ్చేసి, ఒకరోజు మేము ఫస్ట్ టైం వెళ్ళాము ముగ్గురము ఈవినింగ్ దాకా. వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు మీద ఆటో దిగి మా ఆనందానికి ఇంకా అవధులు లేవన్నమాట. తొంభై రూపాయలు మాకు అంటే మాకు ఖర్చు చేసుకోవడానికి మేము మ్యాక్సిమం వెళ్ళిందంటే మాకు కొనుక్కోవటానికి వస్తాయి, రూపాయి తీసుకొని రెండు రూపాయలు తీసుకొని అన్నట్టు వెళ్ళాము. కానీ మేము ఒక్కసారిగా ఒక్కొక్కలా ముప్పై రూపాయలు చొప్పున తొంభై రూపాయలు సంతోషించే సంపాదించేసరికి మా ఆనందానికి ఇంకా అవధులు లేవు. మా అమ్మకి మేము తొంభై రూపాయలు హెల్ప్ చేస్తున్నామన్న ఆ ఫీలే వేరు నిజంగా. సో పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ ఇవాళ తొంభై రూపాయలు వచ్చాయి, ఇవాళ తొంభై రూపాయలు వచ్చాయని ఎంతో ప్రౌడ్గా చెప్పుకున్నాము. సో నాకు అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. చిన్నప్పుడు పెద్దగా పని చేయలేదు నేనైతేను, చా మ్యాక్సిమం టెన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నేను చేల్లోకి వెళ్ళలేదన్నమాట. ఆ తర్వాత నాకు మధ్యలో ఆరోగ్యం బాగోలేదు. ఇంకా ఆ తర్వాత చదువుకుంటూ ఇంకా మళ్ళీ వెళ్ళలేదు. ఇంకా పెళ్ళి ఇది ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. అదే మొన్న లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మొక్కజొన్న విత్తనం వేసినప్పుడు ఒకసారి వెళ్ళాను. అలా ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళేదాన్ని. అంటే నాకు పని రాదు అన్నందుకు చెప్తున్నాను. చిన్నప్పుడు నేను చేలోకి సరదాగా వెళ్ళే వాళ్ళమి, ఆడుకోవటానికి వెళ్ళే వాళ్ళమి, అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళమి. పనికి కూడా రెండు మూడు సార్లు వెళ్ళాను. ఇంకా అంటే నాకు తెలుసు నేను రైతు బిడ్డని అని నేను చెప్పాను. సో దానికి ఇంకొక రకంగా తీసుకున్నారనమాట. అఫ్ కోర్స్ నెగిటివ్గా మామూలుగా తీసుకుంటారు, అందరూ ఒకలా ఉండాలి కదా. సో ఇవాళ అయితే ఏది మ్యాక్సిమం స్కిప్ చేయలేదు, మొత్తం చూపిస్తున్నాను అనమాట. సో మా అమ్మ అన్నది చేయగలుగుతా లేదో, నొప్పి అంటే కాళ్ళు నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి, నీకెందుకులే సైడ్కుండు అంటుండే. లేదు నేను చేస్తానని అందులో అందులో యూరియా చూసారా అసలు ఎంత బాగుంటాయో, ముత్యంలాగా ఉన్నాయి అనమాట. ఆ యూరియా చాలా బాగున్నాయి, పట్టుకుంటేనే మంచి ఫీల్ వస్తుంది. ఆ యూరియా అవన్నీ అంటే మంచిగా అనిపించింది. నేను మా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా కదా, మా అమ్మ మా నాన్న ఇద్దరే చేసుకుంటున్నారు. సో ఎంత వయసు వచ్చినా వ్యవసాయంలో ఎంత నష్టం వచ్చినా మానుకుందంటూ ఉండేది రైతు. నిజంగా వ్యవసాయం అనేది మానుకోడు కదా. సో ఏది ఎలాగున్నా కానీ వాళ్ళు వ్యవసాయం దాంట్లో నష్టం రాని లాభం రాని అసలు రాకపోని కానీ రైతు పని మాత్రం తను వ్యవసాయం చేయటం మానుకోరు. సో మా అమ్మమ్మ నాన్న కూడా అలాగే చాలా నష్టపోయారు వ్యవసాయం చేస్తూ చేస్తూ ఎన్నో అప్పులయ్యాయి. ఒకానొక టైంలో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు తినడానికి ఫుడ్ కూడా అంటే బియ్యం కూడా ఉండేవి కాదనమాట. అంటే పొలంలో నష్టం వచ్చి అప్పులైపోయి చాలాగా ఇదైపోయాం అనమాట. అప్పుడేమొచ్చి ఎవరు హెల్ప్ చేయలేదు. అంటే మన వాళ్ళ దగ్గరికి అంటే మన అయిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి మా అమ్మ మా నాన్న అంటే మా అమ్మ ఆల్రెడీ అప్పటికే మేము టూ డేస్ రైస్ అయిపోయాయి అనమాట. టూ డేస్ నుంచి అప్పట్లోని మా అమ్మ వాళ్ళ టైంలో జొన్న సంగటి ఇవి తినేవాళ్ళు. కోర్స్ అది హెల్త్కి చాలా మంచిది, కానీ మాకు అలవాటు లేక మాకు వండి పెడితే మేము అది తినలేకపోయాము. సో మేము సరిగ్గా తినట్లేదని మా అమ్మ అయిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి బియ్యం అడిగితే మీరు సన్న బియ్యం తినేవాళ్ళ అని ఇన్సల్ట్ చేశారనమాట. అప్పుడు మా అమ్మ మా నాన్న చాలా బాధపడ్డారు, చాలా ఏడ్చారు. సో అప్పుడు అంటే అవన్నీ గుర్తున్నాయి అన్నమాట. అంటే ఒక రైతు పండించే రైతుకి తినటానికి తిండి లేదు. ఎందుకంటే పండించే రైతుకి ఎప్పుడూ లాభం రాదు. మనం ఇక్కడ పండించి మధ్యలో దళారులు ఇది అవ్వాల్సిందే, అంటే వాళ్ళు లాభపడాల్సిందే కానీ ఇటు పండించేవాడికి ఏమీ రాదు. అఫ్కోర్స్ ఇప్పుడు కొంచెం బెటర్ అప్పటితో పోల్చుకుంటే. కానీ మా నాన్న అప్పుడు పొగాకు అది తెలిసే ఉంటుంది చాలామందికి. పొగాకేసి చాలా నష్టపోయారు. అఫ్కోర్స్ ఇప్పటికి కూడా నష్టపోతుంటారు, కానీ వాళ్ళు రైతు పని అనేది మానుకోరు. ఎందుకంటే వాళ్ళు రైతులు కాబట్టి దేంట్లో నష్టపోతారో అది నష్టం వచ్చిందని దాన్ని వదులుకోలేరు. ఎందుకంటే వాళ్ళకు అదే ఒక బోన్ అనమాట, బ్యాక్ బోను. సో దాని మీదే వాళ్ళ జీవితము, అదే వాళ్ళ జీవితము, అదే వాళ్ళ బ్రతుకు. అందుకని ఇంకా దాన్ని వదులుకోలేరు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేను ఇట్లా రైతు బిడ్డను అనగానే ఇట్లా కామెంట్ చేసేసరికి నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను చేయలేనని వాళ్ళకై వాళ్ళు ఎలా డిసైడ్ అవుతారు? నేను అన్ని నేను పొలం పని చేయగలను, కాకపోతే అలవాటు లేక ఇలాగ అయిపోయాము. సో మేము కానీ డైలీ వెళ్ళామంటే ఖచ్చితంగా చేయగలము, ఎప్పుడో ఒకసారి వెళ్ళినా కూడా చేయగలను. ఇవాళ నేను చేలో మందు చల్లేటప్పుడు హెల్ప్ చేస్తాము అంటే మా అమ్మ వద్దన్నది, చేయలేవు నీకు వద్దు వద్దు అన్నది. కానీ నేను హెల్ప్ చేశాను. కానీ వీడియో కోసం అనుకుంటారేమో, కాదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అయిపోయేంత వరకు మా అమ్మ వాళ్ళకి నేను హెల్ప్ చేశాను. సో ఆఫ్కోర్స్ దీంట్లో చూ చూస్తే తెలుస్తుంది. ఇట్లా గుడ్డ కట్టుకొని ఇది చేయటం ఫస్ట్ టైం అనుకోండి. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చేసింది, తర్వాత అసలు చేయలేదు, వెళ్ళలేదు. నా హెల్త్ కండిషన్ సరిగ్గా ఉండేది కాదు పెళ్ళ అంటే చదువుకుంటప్పుడు. సో అప్పుడు ఎప్పుడు తీసుకెళ్ళే వాళ్ళు కాదనమాట. నాకు ఎండ అంటే కూడా కొంచెం చెవులు మంట అవి ఉండి ఎండలోకి ఎక్కువ ఎండకి వెళ్ళినా కూడా కళ్ళు తిరిగేవి. అందుకని ఎప్పుడు తీసుకెళ్ళే వాళ్ళు కాదనమాట. ఎండ హెవీగా ఉంటే అస్సలు నేను ఎండలోకి వెళ్ళలేను. ఈరోజు చాలా చల్లగా ఉంది, మంచిగా గాలేస్తుంది. అఫ్కోర్స్ ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి వర్షాల మూలంగా చల్లగా ఉందన్నమాట. ఏమీ ఎండ అనిపించలేదు, ఏమి అనిపించలేదు. అండ్ పని చేసినా కూడా ఓకే పర్లేదు అనిపించింది. సో ఇవన్నీ చెప్పడానికి ఒక ఎక్స్పీరియన్స్ అనమాట నాకు కూడా. ఎప్పుడో చిన్నప్పుడు అంటే ఎప్పుడు నేను మందులో చేయి పెట్టలేను, మందు కలపటం కానీ మందు చల్లటం కానీ ఎప్పుడో చిన్నప్పుడు చేసినట్టు గుర్తు అంతే. ఆ తర్వాత ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు ఇంకా ఇంతే, ఇంట్లో చిన్నదాన్ని ఒకటి, చిన్న వాళ్ళకున్న గారాబం ఇంకెవరికి ఉండదు కదా. సో అందుకని ఇంట్లో ఎప్పుడు ఏం చేయనిచ్చేది వాళ్ళు కాదనమాట. ఎప్పుడు కష్టపడి కష్టప కష్టం అంటే కొంచెం తక్కువే అనుభవించాను అనుకోండి నేను. అఫ్కోర్స్ ఇవన్నీ చూశాను, మా అమ్మ వాళ్ళు కష్టపడుతుంటే, వాళ్ళ అంటే ఇన్కమ్ తక్కువ, లైఫ్ అలాగ ఉండేది. మిడిల్ క్లాస్ అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు కదా. మిడిల్ క్లాస్లోని lower middle class, upper middle class ఉంటుంది. అప్పట్లో మేము లోవర్ మిడిల్ క్లాస్ అనుకోండి, తినడానికి కూడా ఉండేది కాదు కదా. సో ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాము అంటే అప్పరు కాదు లోవర్ కాదు, ఎవరి ఎవరి దగ్గర చేయి చాచక్కర్లేదు, ఎవరి దగ్గర తినక్కర్లేదు. కానీ ఇలా బయట కామెంట్ చేసి అప్పట్లోనే వాళ్ళు పెట్టలేరు చూసారా, బియ్యం అడిగితే కూడా ఇవ్వలేదు కదా, వాళ్ళు లైఫ్ లాంగ్ అలా గుర్తుండిపోతారనమాట. వాళ్ళు ఆ టైంలోని మనకి ఏ రకంగాని ఈ మాట ఇలా అన్నారని. మా అన్న జాబ్ చేయటానికి ముందు కూడా, మా అన్న జాబ్లోకి వెళ్ళటానికి కూడా ఒక కారణం ఉంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి కూడా షేర్ చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ అనమాట. ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో ఒకటి ఉంటుంది అనమాట, ఇన్సల్టింగ్ అని ఏదో ఒకటి ఉంటుంది. అప్పట్లో గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళమి. అసలు మా ఇంట్లో పేరెంట్స్ కూడా చదువుతున్నారా లేదా, అట్లా హోంవర్క్స్ రాస్తున్నారా ఏం పట్టించుకునే వాళ్ళు కాదు. అంటే ఇది నైంటీస్ కిడ్స్కి చాలామందికి ఇది ఖచ్చితంగా అనుభవమే ఉంటుంది. ఎవరు చదువుకోమని కూడా చెప్పేవాళ్ళు కాదు. మా అమ్మ మా నాన్నకి చదువు రాదు, చదువుకోమని చెప్పేవాళ్ళు కాదు. మీ ఇష్టం, చదువుతున్నారా ఓకే, హోంవర్క్ రాస్తున్నారా ఓకే, అంతే. ఇంకా చదవండి, ఎందుకు చదవట్లే, ఎందుకు హోంవర్క్ చేయట్లేదు అని కూడా చెప్పేవాళ్ళు కాదు. మీ ఇష్టం, చదివితే చదవండి, లేకపోతే లేదు అన్నట్టు వదిలేసేవారు. ఇప్పుడు అలాంటి ఇప్పుడైతే అలాగా లేరనమాట పిల్లలు. మనం కూర్చోబెట్టి చదివిచ్చి రా హోంవర్క్ రాపిచ్చినా కూడా వాళ్ళకి అస్సలు రావట్లేదు. అందుకే మ్యాక్సిమం పిల్లల్ని ఇప్పుడు హాస్టల్లోనే వేస్తున్నారు. ఎందుకంటే ఈ టెక్నాలజీ మూలంగా టీవీలు, ఫోన్లు వీటి మూలంగా పిల్లలకి చదువు అంటేనే ఇదైపోయింది. అండ్ పేరెంట్స్ అంటే ఎప్పుడు హోంవర్క్ రాపిస్తారు, ఎప్పుడు కొడుతుంటారు, తిడుతుంటారు, హోంవర్క్ రాయి, తిను తిను అని. మ్యాక్సిమం ఇప్పటి పిల్లలకైతే అమ్మలు చాలా ఎనిమీస్ అనుకోండి, శత్రువులే అమ్మలు ఇంట్లోని. ఎందుకంటే వాళ్ళు తినిపిస్తుంటారు, రాపిస్తుంటారని అమ్మ అంటేనే పడదు. మళ్ళీ డాడీ నాన్న అంటే మంచిగా వాళ్ళు ఏది అడిగినా కానీ ఓకే అనేస్తారు కదా అని వాళ్ళ వైపు ఉండదు. మ్యాక్సిమం అందరూ ఉంటారు. అంటే మన పిల్లలు మన సైడ్ ఉండకుండా ఎప్పుడు వాళ్ళ నాన్న సైడే ఉంటారనమాట. ఇలాగా ఇప్పుడు చూడండి, ఈ పైరుకే మొక్కజొన్నకి మేము మందు చల్లాము. లాస్ట్ వరకు ఆఫ్ కోర్స్ చల్లామనుకోండి. మీరు ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు. అంటే ఒక నేను గర్వంగా ఫీల్ అయ్యి చెప్తాను, ఎందుకంటే ఒక రైతు ఫ్యామిలీలో పుట్టి ఒక రైతు ఫ్యామిలీకి కోడలుగా వెళ్ళాను. అండ్ ఎందుకంటే మన దేశంలోని రెండు టూ బోన్స్ కదా, ఖచ్చితంగా ఉంటుంది. అదేంటంటే రైతే రాజు అని ఒకటి, మన ఇద్దరు అంటే అంటారు కదా, దేశానికి రెండు వెన్నుముకలు, అవి ఏంటంటే ఒకటి రైతు, రెండు సైనికుడు. సో నేను ఆ రెండిట్లో భాగస్వామినే, ఎందుకంటే ఆ రెండు ఫ్యామిలీస్కి నేను కూతుర్ని, కోడల్ని. మా నాన్న రైతు, కానీ మా అన్నయ్య సైనికుడు. అటు మా మామగారు రైతు, మా హస్బెండ్ సైనికుడు. నేను చాలా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతాను, మన దేశానికి గల రెండు వెన్నుముకల్లో రెండు రెండు వెన్నుముకల్లో అంటే రెండు ఇద్దరు ఇద్దరి సైడ్ ఉన్నానన్నమాట. ఒక సైనికుడికి భార్యను, ఒక సైనికుడికి తల్లి చెల్లిని, రైతుకి కూతుర్ని, ఇంకో రైతుకి కోడల్ని. చాలా ప్రౌడ్గా చెప్పుకోగలను అనమాట.
మీరేమంటారో దీని గురించి కామెంట్ చేయండి. ఇది నా ఎక్స్పీరియన్సు. లాస్ట్ మొత్తం జల్లేసాము, అయిపోయిందనమాట. కొంచెం పెయిన్స్ అనిపిస్తాయి, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా అసలు ఇలాంటి పనులు చేయక. కాకపోతే చేయంగా చేయంగా అఫ్కోర్స్ చెప్పలేము, రేపు ఫ్యూచర్లో నేనే ఈ పని చెయ్య చేయగలనేమో, చేయటానికి ఈ పనికే నేను చేస్తానేమో, మా హస్బెండ్ రిటైర్డ్ అయ్యి వచ్చాక మేము ఈ పనే చేస్తామేమో, ఏది చెప్పలేమన్నమాట. అలాగని నేను ఏ పని చేయలేనని చెప్పలేను, అలవాటైపోతే అన్ని పనులు చేయగలము. కాకపోతే కొంచెం స్టార్టింగ్లో స్ట్రగుల్ అనిపిస్తుంది, పెయిన్స్ అనిపిస్తాయి. ఏదైనా కానీ చేయంగా చేయంగా అదే అలవాటు అయిపోయిద్ది, అదే నచ్చిద్ది అనుకుంటాను. సో దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇవన్నీ ఇంకా పట్టలు ఇవన్నీ మడతేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు మా నాన్న ఎంత ఫీల్ అయిపోతున్నారో ఇవాళ, ఎంత పని చేసావు ఎంత పని చేసావు, ఇవాళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వదలలేదు, ఏమన్నా పెయిన్స్ వస్తున్నాయా, ఎలాగుంది, మా అమ్మ నన్ను చూడటానికే సరిపోయింది, అయ్యో ఇది చేసేస్తుంది ఏమైపోద్దో ఇవాళ అని. కాకపోతే నేనైతే పర్లేదు హుషారుగానే చేశాను అనమాట. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఖచ్చితంగా.